కాంగ్రెస్ ప్రభుత్వము కొన్ని సంవత్సరముల తర్వాత అధికారంలోనికి వచ్చింది. ఈరోజు పోయిన పరిపాలనలో ప్రజలు విసుగు చెందారు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ విషయంలో, దళిత బంధు విషయంలో, ఇంకా అనేకమైన విషయంలలో వారిచ్చిన హామీలు నెరవేర్చక పోవడం బట్టి ప్రజలందరూ విసుగు చెందారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎంతగానో ప్రేమించి పేద ప్రజలందరూ కలిసి ఆ పార్టీని గెలిపించారు. cm రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ పేద ప్రజల ఓట్లను బట్టే మీరు ఈరోజు గెలిచారు. మీరు ప్రజలకు న్యాయం చేయాల్సింది పోయి ఈరోజు అన్యాయం చేస్తున్నారు. హైడ్రా అని మీరు పేదల కడుపును మీరు కొడుతున్నారు ఈరోజు. ఈ హైడ్రా అనేది రాంగ్ డైరెక్షన్. ఇది మీకు ఎవరిచ్చారో కానీ రాంగ్ డైరెక్షన్. ఎందుకంటే వాళ్ళు ఏడుస్తున్నారు. నీ పరిపాలన వాళ్ళు ఏడవద్దు ప్రజలు, వారు సంతోషంగా ఉండాలి. నీ పరిపాలన ఎలా ఉందంటే ఈరోజు ఒక్కొక్కడు తిడుతున్నారు. ఈరోజు నిన్ను మిమ్మల్ని తిడుతుంటే నా మా లాంటి వారికి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఎంతో ప్రేమించి ఈ సంవత్సరం మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించాం. ఎందుకంటే మీరు పేద ప్రజలకు ఏదైనా న్యాయం చేస్తారు, పేద ప్రజలకు ఏమైనా ఇప్పిస్తారు, పేద ప్రజలకు ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తారు, పేద ప్రజలను మీరు ఆదుకుంటారు కావచ్చు అని ఈరోజు మిమ్మల్ని ప్రేమించి ఓటేస్తే మీరు ఈరోజు ఏం చేస్తున్నారంటే హైడ్రా అని మీరు కూలగొడుతున్నారు, కూలగొడుతున్నారండి. ఉద్యోగాలు లేక చాలామంది చనిపోతున్నారు ఈరోజు. మీరు చూస్తున్నారు కదా, ఉద్యోగాలు ఇవ్వండి. ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి ఈరోజు. అసలుకే ఉద్యోగం లేని వారు ఈరోజు లక్షల పెట్టారు. హైడ్రా అనేది ఎవ్వరికీ న్యాయం జరగదు, అది అన్యాయమే జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది పోయిన పోయిన ప్రభుత్వంలో చాలామంది కబ్జాలు చేశారు. వాళ్ళంతా కబ్జాలు చేశారు, పర్మిషన్లు తెచ్చుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఫ్లాట్లు చేశారు, ఫ్లాట్లను అమ్మేశారు, విల్లాలు విల్లాలు కట్టారు, విల్లాలను అమ్మేశారు. కొనుక్కున్న వారిది తప్పిందండి అన్ని పర్మిషన్లు ఉండగా. మీరు ఎందుకు కూలగొడుతున్నారు అసలు? నువ్వు నెక్స్ట్ సీఎం ఉండాలనుకుంటున్నావా, ఉండకూడదు అనుకుంటున్నావా? నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు వ్యర్థంగా ఎందుకు పోగొట్టుకుంటున్నావు? తిడుతున్నారు. నువ్వు నాయకుడు, నువ్వు మంచి నాయకుడు అయితే నిన్ను సన్మానం చేస్తారు. నువ్వు చెడ్డ నాయకుడు అయితే నిన్ను నిన్ను ఇప్పుడు తిడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు తిడుతున్నారు నిన్ను. నీకు ఇంకా సోయి లేదా? వారు దోచుకున్నారని ఈరోజు నువ్వు కూలగొడతావా?
పేద ప్రజలే మధ్యలో నలుగుతున్నారు, ఈరోజు ఏడుస్తున్నారు ఒక్కొక్కరు గుండె పలిగి, ఉన్నది అమ్ముకొని ఏదో ఇల్లు ఉండాలి, ఏదో నిజ మేము సుఖంగా ఉండాలి ఇంట్లో అని చాలామంది కష్టపడి కట్టుకున్నారు. ఈరోజు నువ్వు ఈజీగా కూల్చేస్తున్నావే అధికారం చేతుల్లో ఉందని. నీ అధికారం తొందరనే పోతుంది ఇక. నీ అధికారం తొందరనే పోతుంది, నువ్వు సీఎంలో నుండి తొలగిపోతావు తొందరనే. ఇలాగే వేసుకుంటా పోతే నీ సీఎం పదవి ఉండదు. ఆ సీఎం పదవిలో వేరొక పార్టీ వచ్చి కూర్చుంటుంది. అప్పుడు నీకుంటుంది అవమానం, మామూలుగా ఉండదు అవమానం. ఇప్పటికైనా ఈ హైడ్రా అనేది ఆపిపడేయి. ఎందుకు ఇదంతా అనవసరంగా తిట్టించుకోవడం తప్పించి ఏమున్నది ఇందులో? సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, మీరంటే చాలా అభిమానం నాకు. ఈ సంవత్సరం నేను కూడా మీకు ఓటేస్తాను, ఎందుకంటే మీరైనా ప్రజలకు మేలు చేస్తారని. కీడు చేయకూడదు. మీరు మేలు చేయకున్నా పర్వాలే కానీ ప్రజలకు కీడు మాత్రం మీరు చేయ.